జీవీఎంసీ ముప్పై మూడో వార్డులో విల్లూరి చిన్నతల్లి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మాజీ ఎంపీ దివంగత నేత శ్రీ ఎంవీవీఎస్ మూర్తి జయంతి పురస్కరించుకొని గురువారం Allipuram model school, C B M high school, Allipuram new model స్కూల్లో విద్యాభ్యసిస్తున్న సుమారు మూడు వందల విద్యార్థిని విద్యార్థులకు నోట్బుక్స్, పెన్, పెన్సిల్స్, రబ్బర్లు, షార్ప్నర్లు, స్కేళ్లు, బిస్కెట్ ప్యాకెట్లు ముఖ్య అతిథుల చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన విశాఖ దక్షిణ నియోజకవర్గం ఇన్ఛార్జ్ మరియు రాష్ట్ర ఎన్టీఆర్ వైద్య సేవ చైర్మన్ శ్రీ సీతంరాజు సుధాకర్ గారు మాట్లాడుతూ గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న విద్యార్థి విద్యార్థులు ఐపీఎస్, ఐఏఎస్గా ఎదిగారన్నారు. అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్న విల్లూరి చిన్నతల్లి చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులను అభినందించారు. తన తల్లి పేరు మీద సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న విల్లూరి చక్రవర్తి దంపతులను అభినందించారు.
ట్రస్ట్ ద్వారా చక్కగా పిల్లలకి ఉపయోగపడే కార్యక్రమమైన ఈ నోట్బుక్లు కానీ, ఈ పెన్లు, పెన్సిళ్ళు, ఈ షార్ప్నర్లు, వివిధ రకాల వస్తువుల్ని పిల్లలకి అందజేయటం మంచి కార్యక్రమం. ఎందుకంటే ఏ చాక్లెట్ ఇస్తే అరిగిపోద్ది, కానీ ఈ బుక్స్, ఈ పెన్నుల ద్వారా మీ యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దే భాగంలో ఇది కూడా ఒక గ్రామం, ఒక పర్సెంట్ మీకు ఉపయోగపడుతుందని మీకు ఇందాకే చెప్పారు మన విల్లూరు గారు. నేటి పౌరులే రేపు భావి భారత, నేటి బాలలే రేపు భావి భారత పౌరులని, మీ ద్వారా ఎన్నో కార్యక్రమాలు జరగాలని మీ అందరికీ ఆల్రెడీ అడిగారు కదా, తల్లికి వందనం వస్తుంది మీకు. ఈ ప్రభుత్వం కూడా మీ తాలూకా దిన దినచర్యలో భాగంగా పౌష్టికాహారం విషయంలో కానీ, మీకు తల్లికి వందనం ఇచ్చే దాంట్లో కూడా రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నా కానీ చాలా టాప్ ప్రియారిటీలో మీ పిల్లలందరినీ తీర్చిదిద్దే కార్యక్రమంలో ప్రభుత్వం ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి మీ అందరి భవిష్యత్తు గురించి మంచి కార్యక్రమాలు చేపడుతుంది. నాకు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన ఉపాధ్యాయులకి, మరి చిన్నతల్లి ట్రస్ట్ అధినేతలకి అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.